అస్య శ్రీ యజమానినః గోత్రస్య నామధేయస్య ముదునూల గోత్రోద్భవస్య కరుణాకర్ రెడ్డి నామధేయస్య సుధారాణి నామధేయస్య సాకేత్ రెడ్డి నామధేయస్య నేహారెడ్డి నామధేయస్య కుటుంబస్య బాంధవస్య సమస్త దేవతానుగ్రహ సిద్ధ్యర్థం సకల క్షేమస్థైర్య ధైర్య విజయ అభయాయుః ఆరోగ్య అష్టైశ్వర్య సిద్ధ్యర్థం శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణానుగ్రహ కృపాకటాక్ష ఫల సిద్ధ్యర్థం ఇది పుష్పైః పూజయామి. ఆ పుష్పాలు ఒక్కొక్కటి అక్కడ వేయండి. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, మృత్యుంజయాయ నమో నమః, సుముఖాయ నమః, జగద్రక్షాయ నమః, విరాట్ రూపాయ నమః, జగన్మయాయ నమః, జ్యోతిర్మయాయ నమః, గణాధ్యక్షాయ నమః, మహాదేవదేవాయ నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి నమః. ధూపం తీసుకోండి, చూపించండి స్వామివారికి. ఓం వనస్పత్యుద్భవైర్దివ్యైః నానాగంధైః సుసంవిధాగ్రయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతామత ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం సందర్శయామతః. ఫలాయ పుష్పాయాశ్చ పుష్పినీః బృహస్పతి ప్రసూతస్థానో ముంచన్పకం వసః. ఓం భూర్భువత్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ మహాదేవదేవాయ నమో నమః. ప్రాణ అపాన వ్యాన సమాన ఉదానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. నైవేద్యం నివేదయామతః కర్పూర నీరాజనం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహా దేవాయ నమః. తః కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి నమః. జయ నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. పార్వతీ పరమేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు. సమస్త కార్యాని ఫలసిద్ధిరస్తు. తథాస్తు. ఆయుష్మాన్ సమస్త కార్యాని ఫలసిద్ధిరస్తు. ఉద్యోగ దినదినాభివృద్ధిరస్తు. సకల సన్మంగళాని.
అందరికీ నమస్కారం అండి. Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమం మేము నిర్వహిస్తున్నటువంటి భూదాన యజ్ఞానికి మరి ప్రతి ఒక్కరూ మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఒక్క గజానికి 10,000 రూపాయల చొప్పున విరాళాలు సేకరిస్తూ ఉన్నాము. ఒక్క గజం కావచ్చు, 2 గజాలు కావచ్చు, మీరు అందించినటువంటి యొక్క సహాయం పర్మనెంట్గా శిలాపలక పైన కూడా చెక్కించి పెట్టడం జరుగుతూ ఉంది. మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు, వర్ధంతి జయంతి కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి ఆశ్రమంలో ఉన్నటువంటి 150 మంది అభాగ్యుల కోసం మేము నిర్వహిస్తున్నటువంటి ఒక సొంత గూడు భవనానికి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ, సిమెంట్ కావచ్చు, స్టీల్ కావచ్చు, ఇసుక కావచ్చు, లేదా మరేదైనా ఆర్థిక సహాయం అందించి 150 మంది అభాగ్యుల సొంత గూడు కలని నెరవేరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.